Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లాలో సిపిఐ జిల్లా కార్యాలయం శేషగిరి భవన్లో పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా సమైక్య ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడపడుచులందరూ ఆటపాటలు, కోలాటాలు, చప్పుళ్లతో ఒకరికొకరు ఈరోజు 7వ రోజు వేపకాయల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఆడపడుచులందరూ కలిసి తిరొక్క రంగు పూలను తీసుకొచ్చి బతుకమ్మను పేర్చి పెద్ద మొత్తంలో బతుకమ్మను తీసుకుని రావడం జరిగింది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమై చివరి రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. తెలంగాణ రాష్ట్ర సంస్కృతిని గౌరవిస్తూ పూర్వకాలం నుంచి బతుకమ్మ పండుగ ఆచారాలను దృష్టిలో ఉంచుకుని గౌరమ్మకు నైవేద్యాలు సమర్పించుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా సిరి సంపదలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండల కార్యదర్శి వాసిరెడ్డి మురళి, కొత్తగూడెం 1వ పట్టణ కార్యదర్శి నిమ్మగడ్డ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ఉయ్యాలో ఉయ్యాలో రంజిల్లు మోగౌరి ఉయ్యాలో, అందమౌ నీ మేను ఉయ్యాలో, చందనం పూసి ఉయ్యాలో.
ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
నిలబడ తల్లి, ముందుకు రండి, ముందుకు రండి. ఒకసారి నిలబడాలి, నిలబడాల. సాబీర్ బాషా గారిని రండి, ఇటు పెట్టండి, ఇక్కడ పెట్టండి అమ్మ, ఇక్కడ పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు పెట్టండి. మన ఈనాటి ముఖ్య అతిథి ప్రీతమ శాసనసభ్యులు సాంబశివరావు గారు మార్గ మధ్యలో ఉన్నారు. ఇప్పుడు వారి తరపున సాబీర్ బాషా గారు జిల్లా కార్యదర్శి గారు మన దగ్గరకు వచ్చి ఉన్నారు. వారిని బతుకమ్మల దగ్గరకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు వాసిరెడ్డి మురళి గారు కొబ్బరికాయ కొట్టి చిప్పల దగ్గరికి మహిళా సోదరులు కాళ్ళ గుచ్చుకుంటాయి, లోనకాయాలి. ఇంకా లేదు.
చూడండి ఒకసారి, పాషా గారు చూడండి ఒకసారి.
జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా సమితి సభ్యులు, శాఖ కార్యదర్శులు, మాజీ కౌన్సిలర్స్, మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి మున్నాలక్ష్మి కుమార్ గారు ఇక్కడ రండమ్మ. అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు, భారత కమ్యూనిస్టు పార్టీ మహిళా సమైక్య జిల్లా నాయకురాళ్ళు, శాఖ కార్యదర్శులు అందరికీ పేరు పేరున. అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులు వాసిరెడ్డి మురళి గారు కొబ్బరికాయ కొట్టి చిప్పల దగ్గరికి మహిళా సోదరులు కాళ్ళ గుచ్చుకుంటాయి, లోనకాయాలి. ఇంకా లేదు.
చూడండి ఒకసారి,
జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా సమితి సభ్యులు, శాఖ కార్యదర్శులు, మాజీ కౌన్సిలర్సు, మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి మున్నా లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ రండమ్మ. అదేవిధంగా జిల్లా సమితి సభ్యులు, భారత కమ్యూనిస్టు పార్టీ మహిళా సమైక్య జిల్లా నాయకురాళ్ళు, శాఖ కార్యదర్శులు అందరికీ పేరు పేరున
భారత జాతీయ మహిళా సమాఖ్య NFIW జిల్లా కొత్తగూడెం పట్టణ శాఖ ఆధ్వర్యంలో సిపిఐ పట్టణ సమితి యొక్క సహకారంతో బతుకమ్మ ఉత్సవాలు మన శేషగిరి భవన్లో ఈరోజు సంతోషకరంగా జరుపుకుంటా ఉన్నాం. మీ అందరికీ నా తరపున ప్రత్యేకమైనటువంటి సమావేశం ఉండటం వల్ల ఇక్కడికి ఈరోజు అందుకోలేకపోయినటువంటి మన శాసనసభ్యులు, భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన ప్రియతమ నాయకులు సాంబశివరావు గారి తరపున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాం. మరి ఈనాటి కార్యక్రమంలో మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి మున్నా లక్ష్మి గారు, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు జమలయ్య గారు, వీరస్వామి గారు, వెంకటన్న, నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు గారు, నేరెళ్ల రమేష్ గారు, మరి గోపీకృష్ణ గారు, రామవరం టూటౌన్ సెక్రటరీ మండల రాజేశ్వరరావు గారు, చారి గారు, మూడెత్తుల సీను గారు, మన స్థానిక నాయకులు భాను వెంకట్ గారు, ముఖ్యంగా మహిళా సమాఖ్య బాలాజీ గారు, మహిళా సమాఖ్య నాయకులు మునిగడప పద్మ గారు, పైన అమ్మాయి రండి, ఓ అమ్మ, పైడిపల్లి లక్ష్మి గారు, షాహీన్ గారు, జిల్లా మహిళా సమాఖ్య ఆర్గనైజింగ్ కార్యదర్శి కరిష రత్నకుమారి గారు, ధనలక్ష్మి గారు, నిర్మల గారు, విజయలక్ష్మి గారు, కైసర్ గారు, మరి మన మహిళా సమాఖ్య నాయకురాలు పుట్టి భాగ్య గారు, మంగ గారు, మా ధనలక్ష్మి గారు, గోక మా జానకిరామ్ లేకపోయిన శోభారాణి గారు, అందరూ పెద్ద ఎత్తున మహిళా నాయకురాలందరూ కూడా ఇక్కడికి మా